కాలభైరవ హిమాలయ సముద్రపు సైంధవ లవణ దీపం అంటే ఉప్పులందు సైంధవ లవణం ఉప్పు వేరయ్యా అని చెప్తారు. మనము ఏదైనా ఉప్పు లేకపోతే రుచులు రావు కూరలు, అందుకే అప్పు చేసైనా ఉప్పు కొనమంటారు. కానీ అది ఎలాంటి ఉప్పు కొనాలి? సైంధవ లవణం అంటే హిమాలయాల ప్రాంతాలలో మినిమం ఒక 100 నుంచి 125 సంవత్సరాలు పడుతుంది ఈ యొక్క ఉప్పు తయారవ్వడానికి. అంటే సముద్రపు నీటితో ఏర్పడినటువంటి సహజ సిద్ధమైనటువంటి ఉప్పే ఈ యొక్క సైంధవ లవణం అంటారు. ఆయుర్వేదంలో ఈ ఉప్పు రారాజు. అంటే ఈ యొక్క ఉప్పును ఏర్పాటు చేసుకోవడం వలన అంటే మనం ఇంట్లో ఏదైనా కూరలు కానీ కూరగాయలు కానీ ఆహార ఉత్పత్తులు తయారు చేసేటప్పుడు ఈ యొక్క సైంధవ లవణాన్ని వేసుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాయని చెప్పి మనకు వేదాలు, ఆయుర్వేదము, చరక సంహిత లాంటి మనకు పుస్తకాలు తెలియజేస్తున్నాయి. ఇక్కడ ఈ మనం కనిపిస్తున్నటువంటి యొక్క ఈ ఒక్క ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన ఎలాంటి ఉపయోగాలు సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈ యొక్క ఉప్పు దీపాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వలన చుట్టూ ఒక్క 30 మీటర్లు అంటే ఎత్తులోకి, భూమిలోకి, left right, east west, north south అంటే 8 వైపులా ఈశాన్య, తూర్పు, ఆగ్నేయ, దక్షిణ, నైరుతి, పశ్చిమ, వాయువ్య, ఉత్తర దిగ్భాగము పైకి కిందికి చుట్టూ ఒక 30 మీటర్ల వరకు ఈ యొక్క పొగ ద్వారా ఈ ఉప్పు కరిగిపోతూ మనకు ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగిస్తుంటుంది. అంటే ఇంట్లోకి రాగానే, అంటే బయట ఎన్నో పనుల చేత ఎన్నో రకాలుగా ఇంట్లోకి రాగానే ఈ యొక్క ఉప్పు దీపం యొక్క గాలిని సోకడం వలన ముందు మనకు మనశ్శాంతి కలుగుతుంది. అంటే చిన్న చిన్న విషయాలకు కొందరు ఆందోళన చెందుతూ ఉంటారు. అది క్రమేపీ పెరగడం వలన మనకు బీపీ అంటారు, అంటే హై బీపీ, అంటే చిన్న చిన్న విషయాలకు కోప్పడడం జరుగుతూ ఉంటుంది. అలాంటి ఒక వ్యక్తికి ఎంత కొన్ని టాబ్లెట్లు వేసినా, ఎన్ని ముద్రలు ఆసనాలు వేసినా బీపీ కంట్రోల్ కాని పరిస్థితి ఉంటుంది. ఇలాంటి వారందరూ కూడా ఈ యొక్క ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన ఇంట్లో మొట్టమొదటి ప్రశాంతత, బీపీ అనేటువంటిది కంట్రోల్ అవుతుందని చెప్పి గమనించాలి. రెండవ విషయం ఏంటంటే ఈ ఉప్పు గాలి పీల్చడం వలన శరీరంలో ఉండబడినటువంటి గ్లూకోజ్ అనగా రక్తం యొక్క పరిస్థితి చిక్కబడకుండా పలచగా ఉండేటువంటి పరిస్థితి అవుతుంది. అనగా ప్రధానమైనటువంటి ఈ మధ్యకాలంలో వ్యాధులలో షుగర్ వ్యాధి ఒకటి. షుగర్ వ్యాధి వాళ్ళు అంటే పాపం ఉదయాన్నే లేవడం, ఔషధాలను స్వీకరించడం, వాకింగ్ చేయడం, వ్యాయామం చేయడము, ఆహారాన్ని లిమిట్గా తీసుకోవడం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినను కూడా చాలామందికి షుగర్ కంట్రోల్లో ఉండదు. వారందరూ కూడా ఈ యొక్క ఇంట్లో ఈ యొక్క ఉప్పు దీపాన్ని పెట్టుకున్నట్లయితే సర్వత్రా ఆరోగ్యము ప్రశాంతంగా ఉండడం, గ్లూకోజ్ లెవెల్స్ పెరగకుండా సమస్థితిలో ఉండే ప్రయత్నం చేస్తుందని చెప్పి గమనించాలి. అలాగే మనకు వర్షాకాలం వచ్చినా, చలికాలం వచ్చినా, వేసవికాలం వచ్చినా ఆ వాతావరణం అనుకూలంగా లేని కారణం చేత, పొల్యూషన్ కారణం చేత స్కిన్ ఎలర్జీ అని వస్తూ ఉంటుంది. అంటే శరీరం పైన ఎర్రటి మచ్చలు లాంటివి రావడం, దురదలు, అనేక రకాల ఫంగస్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. వారందరూ కూడా ఇంట్లో ఇలాంటి దీపం పెట్టుకొని ఏర్పాటు చేసుకోవడం వలన, ఈ గాలి సోకడం వలన, ఈ యొక్క గాలి శరీరం పైన ప్రసరించడం వలన స్కిన్ ఎలర్జీ తగ్గుతుందని చెప్పి కూడా గమనించాలి. ఈ మధ్యకాలంలో ఫోను లేనటువంటి వ్యక్తి లేనే లేని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు కూడా మనం ఎన్నో రకాల గమనించినట్లయితే సెల్ ఫోన్లో సిగ్నల్స్ ఉండడం జరుగుతుంటుంది. అది రేడియేషన్ పవర్. అంటే చిన్నపిల్లలు ఈ మధ్యకాలంలో భోజనం చేయాలంటే కూడా ఫోన్ ఇచ్చే పరిస్థితి అయిపోయింది. ఆ రేడియేషన్ ఎఫెక్ట్ చేత కంటి సమస్య, మేధ అంటే సంపూర్ణ అంటే మేధస్సు, రేడియేషన్ యొక్క ప్రభావం చేత నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటాం. రేడియేషన్ ప్రభావం చేత కోపము, తీవ్రత, ఆవేశము. అంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఏదైనా ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఏమైనా పడితే నాకు సరైనటువంటి కామెంటరీలు రాలేదని, నాకు సంపూర్ణమైన ఎంకరేజ్మెంట్ లేదని చెప్పి తీవ్రమైన ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అలాంటి ఒత్తిడిని జయించగలగాలి అన్నట్లయితే సెల్ ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ యొక్క కాళభైరవ సైంధవ లవణ దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం వలన ఒత్తిడికి గురి కాకుండా ఉంటామని చెప్పి గమనించాలి. అలాగా వివాహమైన దంపతులు సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. త్వరగా సంతానం కాకపోవడం, ఆ గర్భం దాల్చకపోవడం, దాల్చంటే లోపల బేబీ ఈ రేడియేషన్ ఎఫెక్ట్ చేత ఎన్నో రకాలుగా ఇబ్బందికి గురవుతూ ఉంటారు. కనుక ఆ ప్రెగ్నెన్సీ ఉండబడినటువంటి స్త్రీమాతలందరూ కూడా ఇంట్లో ఇలాంటి దీపం పెట్టుకోవడం వలన రోగనిరోధక శక్తి పెరగడం, రేడియేషన్ యొక్క ప్రభావం తగ్గి మంచి పిల్లలకు, జ్ఞానవంతులకు జన్మనిచ్చి ప్రసాదిస్తారని చెప్పి గమనించాలి. అది ఏ కాకుండా చిన్న చిన్న విషయాలకు ఇంట్లో తరచుగా భార్యాభర్తలు గొడవ పడడం కానీ, ఆవేశంగా మాట్లాడడం కానీ జరుగుతూ ఉంటుంది. ఆవేశానికి కారణం నెగిటివిటీ యొక్క ప్రభావం. అలాంటి నెగిటివిటీని ఈ యొక్క Saindhava Lavana Deepam శాంతింపచేస్తుందని చెప్పి గమనించాలి. అలాగా మీ యొక్క పిల్లలు స్కూల్కి పంపిస్తున్నారు, బుక్స్ కొనిచ్చారు, ల్యాప్టాప్ కొనిచ్చారు, కానీ చదువు ముందు పెట్టుకుంటే సక్రమంగా చదవకపోవడం, హోంవర్క్ సక్రమంగా చేయలేకపోవడం, పరీక్షలో ఉత్తీర్ణత శాతం పడిపోతూ ఉంటుంది. అయ్యో మా బాబును మేము ఎంతో బాగా చూసుకుంటున్నామండి, ఎందుకో గుర్తుండట్లేదు అనుకుంటూ ఉంటారు. అలాంటి పిల్లల్ని అందరూ కూడా వారి మంచి విద్యావంతులు, జ్ఞానవంతులు అవ్వగలగాలి అన్నట్లయితే ఈ యొక్క Saindhava Lavana దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే పిల్లల యొక్క చదువు బాగుంటుంది. వారి యొక్క మస్తకం అనగా మెదడు బాగా పనిచేసి ఏక సంతాహగ్రహి అవ్వడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి. అలాగనే మనము చాలామందిని ఏదైనా ఒక పని చేయాలనుకుంటూ ఉంటాం, పనిని సక్రమంగా చేయకపోవడం, ధనాన్ని సద్వినియోగపరచుకోకపోవడం, వచ్చే ఉద్యోగాన్ని నిలబెట్టుకోకపోవడం, ఇలా ఎన్నో రకాలుగా ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి ఏకాగ్రత లేకపోవడం, స్థితప్రజ్ఞత లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఈ యొక్క దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే సకల దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అదే కాకుండా ప్రస్తుత కాలమాన ప్రకారంగా కర్కాటక రాశి వారికి అష్టమ స్థాన శని సంచార స్థితి జరుగుతుంది, అనగా ఆయుస్థానం. కనుక పరిస్థితుల ప్రభావం అనుకూలంగా లేని కొందరు వాహన ప్రమాదాలకు గురవడం, జలగండాలకు ఇబ్బందులు పడడం, భార్యాభర్తల మధ్య విభేదాలు రావడం, ఫ్యాక్టరీలు కర్మాగారాలు మూతపడడం, పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలతో బాధపడడం, ఆర్థిక ఇబ్బందులు చికాకులతో ఎన్నో రకాల ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగా శని భగవానుని యొక్క స్వరూపము లవణం కనుక ఈ లవణ దీపాన్ని పెట్టుకోవడం వలన కర్కాటక రాశి వారికి అష్టమ స్థాన శని దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని సంచార స్థితి జరుగుతుంది. కనుక ఈ వృశ్చిక రాశి వారికి నాలుగవ స్థానంలో శని యొక్క ప్రభావం తీవ్రంగా ఉండడం వలన వాహన ప్రమాదాలు, అంగవైకల్యాలు, ఏ పని చేసినా సగం సగంలో ఆగడం, రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, అంతర్గతమైనటువంటి బహిర్గతమైనటువంటి వాతావరణం అనుకూలం లేని పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో ఈ కాళభైరవ సైంధవ లవణ సముద్రపు నీటితో తయారు చేసిన దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం వలన ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం వృశ్చిక రాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి. మకర రాశి వారికి ఏళ్లనాటి శని చివరార్ధ సంచార స్థితి జరుగుతుంది. కనుక శని యొక్క ప్రభావం చేత మనశ్శాంతి లేకపోవడం, చదివిన చదువు గుర్తుండకపోవడం, పనుల్లో ఆటంకాలు ఉండడం, ఇచ్చిన డబ్బులు రాకపోవడం, తెచ్చుకున్న చోట ఒత్తిడి గురవడం, అనారోగ్యం, ఇలాంటి అనేక రకాలుగా సమస్యలు ఖర్చుతో కూడుకున్నటువంటి ఏర్పడుతున్నాయి. కనుక మకర రాశి వారమందరము కూడా ఈ యొక్క కాళభైరవ సైంధవ సముద్రపు ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన వాటిని సునాయాసంగా అధిగమించవచ్చు అని చెప్పి గమనించాలి. కుంభరాశి వారికి మధ్యమ ఏళ్ల నాటి శని సంచార స్థితి జరుగుతుంది. కనుక శని మధ్యలో సంచారం చేయనప్పుడు నరాల బలహీనత, బ్రెయిన్ స్ట్రోకు, దీర్ఘకాలికమైన వ్యాధులు, గుండెపోటు, నరాల బలహీనత, వెన్నెముక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనేక విషయాల్లో సతమతమయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో చిరాకు, కోపము, ఆవేశము అనేక రకాలకు మనం ఇబ్బందికి గురవుతూ ఉంటాం. ఇలాంటి కాల సమయంలో కాళభైరవ సైంధవ లవణ సముద్రపు ఉప్పు దీపాన్ని ఉంచుకోవడం వలన మనశ్శాంతి, ఆనందం, ఐశ్వర్యం, రాజభోగం కుంభరాశి వారికి యోగం అని చెప్పి గమనించాలి. మీనరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం వలన వాహన ప్రమాదాలు, ఆదాయంలో హెచ్చుతగ్గులు, నరదృష్టి, శత్రు ప్రభావాలు, ఏం చేసినా కలిసి రాకపోవడం, మనశ్శాంతి, అనేక రకాలైన ఇబ్బందికి మనం గురవుతూ ఉంటారు. కనుక పెద్దవారు వీళ్ళ మాట వినకపోవడం, వీరు ఏదైనా చెప్తే ఎటు వ్యక్తి కోపంగా అనిపించడం, అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ కాళభైరవ సైంధవ లవణ సముద్రపు ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన సముద్రం ఎలా సజావుగా సాగిపోతూ ఉంటుందో వీరి యొక్క జీవితం కూడా అంతే బాగుంటుందని చెప్పి గమనించాలి.